హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి స్వీట్ బోండాలు అయితే చేస్తున్నాను. గుంట పునుగుల స్టైల్లో చేస్తున్నానండి, తక్కువ ఆయిల్తోనే చేస్తున్నాను. ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకులు మనం దోశల్లో వేసుకుంటాం కదా, ఆ అటుకులు అండి. అవి తీసుకొని నీళ్ళు వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకొని ఒక ఐదు నిమిషాలైనా నానబెట్టుకోవాలి. అలా నానటం వల్ల అటుకులు బాగా నానతాయండి. ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నాలుగు యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ పట్టిన వాళ్ళు తురుముకోవాలన్నా తురుముకోవచ్చు. అటుకులు నానాయి కదా, ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసుకొని ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం. నేను ఏ కప్పుతో అటుకులు తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నాను. స్వీటు సరిపోతుంది. కొన్ని అటుకులు మిక్సీ జార్లోకి వేసుకొని బెల్లం ఉంది కదా, ఒక పావు కప్పు దాకా ఇందులోకి వేసుకున్నాము. ఇందులోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేసుకుంటా మిక్సీ పట్టుకుందాము. ఇదిగోనండి, ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిగతావి కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకుందాము. బెల్లం వేసుకొని, పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు. ఒకసారి ఇదంతా కలిపేసుకున్నాము. చూసారు కదా, ఇలాగ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. ఈటింగ్ సోడా కొద్దిగా వేసుకున్నాము. ఒక పావు కప్పు రైస్ ఫ్లోర్ వేసుకున్నాము. మనం మిక్సీ పట్టిన ఎండు కొబ్బరి తురుము ఉంది కదా, ఇందులోకి వేసుకున్నాము. కొద్దిగా నీళ్లు వేసుకొని ఇదంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా కలుపుకున్నాము కదా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మనం గుంట పొంగనాలు వేసుకుంటాం కదా, ఇది పెట్టుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లోనే చేసుకోవాలి, హైలో చేసుకోకూడదు. ఇప్పుడు గుంత గంట చిన్న ఒక గంట ఉంటుంది కదా, అందు దాంతో వేసుకుందాము. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము.
ఇలాగ వేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మూత పెట్టి సిమ్లో బాగా ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మనకి లోపల దాకా బాగా ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామండి ఉడికిందా లేదా. ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు ఇవన్నీ తిప్పి వేసుకుందాము. చూసారు కదా, మంచి కలర్లో చాలా బాగున్నాయి. ఇవి కూడా కొంచెం ఉడికించుకోవాలి మూత పెట్టేసి. అటు ఇటు తిప్పుకుంటా ఉడికించుకుందాము. ఇలాగా స్వీట్ గుంట పునుగునాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి వేడి మీద కా వేడి మీద కాకుండా వేడి ఆరిన తర్వాత తినండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఉడికిపోయినాయి కదా, అంతేనండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. అటుకులతోనే స్వీట్ అయితే చేసుకోవచ్చు. ఇలాగా చూసారు కదా, మంచి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. స్వీట్ స్వీట్ తినాలి అనుకుంటే స్వీట్ పొంగనాలు ఇలాగ ట్రై చేయండి, బాగుంటాయి సింపుల్గా. మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని ఉడికించుకుందాము గుంట పునగనాలు వేసుకొని. అంతేనండి. ఇలాగా ఎప్పుడు ట్రై ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.